సో రాష్ట్రంలో ఎవరెవరికి పెన్షన్ పెరిగింది, ఎవరికి పెన్షన్ పెరగలేదు అనే డీటెయిల్స్ అయితే మనకు రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాం.
కాలు పని
ఓల్డ్ ఏజ్ పెన్షన్ అంటే వృద్ధులకు సంబంధించి 3,000 నుంచి 4,000కి అయితే పెంచారు. విడో అంటే విడోలు భర్త చనిపోయిన వారు చూసుకున్నట్లయితే వారికి 3,000 నుంచి 4,000కి పెంచారు.
ఏదో తిరుగుతుంది.
ఇక నెక్స్ట్ వేవర్స్, ఎవరైతే మనకి వేవర్స్ అయితే ఉంటారో వారికి నేత పని వారు అన్నమాట, వారికి 3,000 నుంచి 4,000 పెంచారు.
తీసుకొచ్చా.
ఇక నెక్స్ట్ టాడీ టాపర్స్ అంటే కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి చూసుకుంటే వారికి 3,000 నుంచి 4,000 పెంచారు. ఇక చేపలు పట్టే వారికి 3,000 నుంచి 4,000 పెంచారు. ఇక సింగిల్ ఉమెన్ ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి 3,000 నుంచి 4,000 పెంచారు.
అవతల పక్కన
ఇక చెప్పులు కుట్టుకునే వారికి 3,000 నుంచి 4,000 పెంచారు. ఇక ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్జెండర్లకు 3,000 నుంచి 4,000 పెంచారు. ఇక ఆర్ట్ కళాకారులకు సంబంధించి 3,000 నుంచి 4,000 పెంచారు. డప్పు కళాకారులు చూసుకున్న 3,000 నుంచి 4,000 పెంచారు. ఇక ఆర్టిస్టులు అనమాట, ఆర్టిస్టులకు సంబంధించి కూడా 3,000 నుంచి 4,000 పెంచడం అయితే జరిగింది. ఇక దివ్యాంగులకు సంబంధించి చూసుకుంటే 3,000 నుంచి 6,000 పెంచారు. అదేవిధంగా లెప్రసీకి సంబంధించి, లెప్రసీ కుష్టుకు సంబంధించి ఉన్న వారికి 3,000 నుంచి 6,000కి పెంచడం అయితే జరిగిందనమాట. ఇక మొత్తంగా పూర్తిగా అంగవైకల్యంతో ఉన్న వారికి ఏకంగా 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. ఇక నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే ఎవరైతే బెడ్కి కానీ లేదంటే వీల్ చైర్కి కానీ పరిమితం అవుతారో వారికి 5,000 పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఇప్పుడు వారికి 15,000 ఇస్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ నరాలకు సంబంధించి ఎవరైతే యాక్సిడెంట్లో గాయాలు ఇక్కడ పనిచేయకుండా ఉంటాయో, కదలకుండా ఉంటారో వారికి 5,000 నుంచి 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే కిడ్నీకి సంబంధించి, తలసేమియాకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే వారికి 5,000 నుంచి 10,000 అనమాట. కిడ్నీకి సంబంధించి 5,000 నుంచి 10,000. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా చాలామంది అయితే ఉంది, వీరికి 5,000 నుంచి 10,000కి అయితే ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే డయాలసిస్ చేసుకునే వారికి 10,000. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సికిల్ సెల్ డిసీజ్ ఉన్న వారికి 10,000, తలసేమియా వారికి 10,000. అదేవిధంగా హీమోఫీలియా ఉన్న వారికి 10,000. సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి 5,000 అయితే ఇస్తున్నారు. అభయహస్తం 500 అనమాట. అమరావతి ల్యాండ్లెస్ పూర్ పీపుల్ ఉన్నారు కదా, వారికి 5,000 అనమాట. సో వీటిలో అయితే మార్పు అయితే లేదు. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి అఫీషియల్గా పెంచడం అయితే జరిగింది. ఇది అఫీషియల్ డీటెయిల్స్ అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.